మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. రాజన్న సిరిసిల్ల జిల్లా Yellareddypet మండలం Yellareddypet Singaram గ్రామంలో ఈ నెల 15న రాత్రి జరిగే ఉత్సవాలకు రావాలని సిరిసిల్ల శాసనసభ్యులు KTR కు శనివారం నిర్వాహకులు షేక్ అజీజ్ ఆధ్వర్యంలో ముస్లిం సోదరులు, Singaram గ్రామస్తులు ఆహ్వాన పత్రికను అందించారు. ప్రతి సంవత్సరం జరిగే ఉత్సవాలకు Telangana రాష్ట్రం, Telangana State నుండే కాకుండా ఇతర రాష్ట్రాల నుండి కూడా వేలాది మంది భక్తులు హాజరవుతారు. ఈ ఉత్సవాలలో కవ్వాలి కార్యక్రమాలతో పాటు వచ్చిన వారందరికీ అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించబడుతుంది. కుల మతాలకతీతంగా గుట్టపై వెలసిన సయ్యద్ దుర్వేషావలి దర్గాను సందర్శించుకుని తమ మొక్కులను భక్తులు చెల్లించుకుంటారు. ఈ కార్యక్రమానికి పార్టీలకు సంబంధం లేకుండా రాజకీయాలకతీతంగా అందరూ హాజరై విజయవంతం చేయాలని నిర్వాకులు షేక్ అజీజ్ కోరారు. వినతి పత్రం సమర్పించిన వారిలో Yellareddypet మండలం ముస్లిం కమిటీ అధ్యక్షుడు షేక్ షాదుల్లా, Yellareddypet మసీద్ కమిటీ అధ్యక్షుడు జహంగీర్, ఉపాధ్యక్షులు లాల్ మొహమ్మద్, కోశాధికారి అహమ్మద్, ప్రధాన కార్యదర్శి వాజిద్, మాజీ అధ్యక్షుడు డాక్టర్ అహ్మద్ రఫీక్, ఆప్షన్ సభ్యుడు జబ్బర్, Singaram ఉప సర్పంచ్ ఉస్మాన్, మహబూబ్, షేక్ గౌసోద్దీన్, ముజాఫర్, టిఆర్ఎస్ నాయకులు మంగోలి శ్రీనివాస్ గౌడ్, గొరిటాల శ్రీనివాస్, వాసర వేణి దేవరాజులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని Telangana వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.